అబ్దుల్లాపూర్మెట్లోని వైఎన్ఆర్ గార్డెన్ ఎదురుగా ఏవి సొల్యూషన్స్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన అబ్దుల్లాపూర్మెట్ మండలం ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అబ్దుల్లాపూర్మెట్లోని ఏవీ సొల్యూషన్ సీసీ కెమెరాల షాప్ ప్రారంభానికి పిలిచినందుకు నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మండలంలో సీసీ కెమెరాల షాపులు లేవని, ఏవీ సొల్యూషన్స్ దినదిన అభివృద్ధి చెందాలని వారు కోరారు. మండలంలోని ప్రజలు, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు రాత్రిపూట వచ్చేటప్పుడు ఎలాంటి అగత్యాలు జరగకుండా సీసీ కెమెరాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం ఏవి సొల్యూషన్స్ నిర్వాహకులు వెంకటేష్, అనిల్ యాదవ్ మాట్లాడుతూ, అబ్దుల్లాపూర్మెట్ మండలంలో ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ బుర్రా శేఖర్, మహేందర్ గౌడ్ విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏవీ సొల్యూషన్లో C C cameras, fire alarms, biometric intercom అందుబాటులో ఉన్నాయని, సామాన్య ప్రజలకు అందుబాటు ధరలో ఇస్తామని, మా technicians twenty four by seven అందుబాటులో ఉంటారని తెలిపారు. చుట్టుపక్కల గ్రామాలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కేసటి వెంకటేష్, మండల కోఆప్షన్ మెంబర్ గౌస్ పాషా, బొర్రా లింగంగౌడ్, పాలెం శివసాయి గౌడ్, ఉమాకాంత్, భాస్కర్, సోనుగౌడ్, శివసాయి తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. సో ఈ రోజే మేము షాప్ అనేది స్టార్ట్ చేసాము. మా షాప్ వచ్చేసి అబ్దుల్లాపూర్ మెట్ వైఎన్ఆర్ గార్డెన్స్ ఆపోజిట్ లో ఉంటది. సో మా షాప్ లో ప్రతి సెక్యూరిటీ సొల్యూషన్స్ దొరుకుతుంది. సో జస్ట్ లైక్ సీసీటీవీస్ కానీ, fire alarms, smoke detectors, biometrics ఇవన్నీ మేము సప్లై చేస్తాం, హోల్సేల్ అండ్ రీటైల్. సో మా మెయిన్ మోటో వచ్చేసి ఇది ఆ, ఈ అబ్దుల్లాపూర్ మెట్ ఏదైతే ఉందో హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ఉంటుంది. సో ఇక్కడ చాలా న్యూసెన్స్ కానీ కేసెస్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్ మన చాలా విలేజెస్ లో అయితే కెమెరాస్ ఇక్కడ లేవు. సో ప్రతిసారి పాట్రోలింగ్ చేసి పోలీసులు హెల్ప్ చేయాలంటే కుదరదు కదా. సో వాళ్ళకి ప్రాపర్ ఎవిడెన్స్ దొరకాలంటే మనం సీసీటీవీస్ పెట్టుకున్నామంటే ఇది మనకి సేఫ్టీ ప్లస్ సెక్యూరిటీ ఇస్తుంది. సో ఏదైనా సరే అయినా సరే అవి రికార్డ్ అయ్యి పోలీసులకి ఈజీగా క్రిమినల్ కానీ విక్టిమ్ పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో రేట్స్ విషయానికి వస్తే మాత్రం మనం బెస్ట్ ప్రైస్, సిటీలో ఏదైతే ప్రైజెస్ నడుస్తుందో దానికంటే ఫైవ్ పర్సెంట్ తక్కువనే ఉంటుంది మన దగ్గర. అండ్ సర్వీస్ వచ్చేసి మన దగ్గర టోటల్ స్టాఫ్ వచ్చేసి టెన్ పీపుల్ ఉన్నారు టెక్నీషియన్స్ తో పాటు. సో ఒక్కసారి మన దగ్గర ఎవరైనా మెటీరియల్ తీసుకున్నారంటే వాళ్ళకి త్రూ అవుట్ the year మనం సర్వీస్ ఫ్రీ ఇస్తాం. అండ్ ఏదైనా మీకు కంప్లైంట్ చేయాలన్నా సరే, పోలీస్తో హెల్ప్ కావాలన్నా సరే, సీసీటీవీ రిగార్డింగ్ మేము హెల్ప్ చేసి మీకు ఏది సూటబుల్ అవుతుందో మీ ఇంటికి సైట్ విజిట్ చేసి మేము పర్ఫెక్ట్ గా ఫిట్ చేసి ఇస్తాం అది.
సో మన దగ్గర వచ్చేసి మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ బ్రాండ్ వచ్చేసి టాప్ బ్రాండ్ ఇక్విజన్, సిపి ప్లస్, దాహువా అండ్ ఎక్స్పియా. సో ఈ కెమెరాస్ అయితే మెయిన్ మేము ఫోకస్ చేస్తున్నాం, ఎందుకంటే మార్కెట్లో నడిచేవి కూడా ఇవే బ్రాండ్స్ కాబట్టి. మీకు లోకల్లో కావాలన్నా, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నా సరే మన దగ్గర సీసీటీవీ అన్ని దొరుకుతాయి. మనకి రిమోట్ ఏరియాస్లో వచ్చేసి ప్రాపర్గా సిగ్నల్, వైఫై కనెక్షన్స్ లేకపోయినా సరే మన దగ్గర కొత్త డివైజెస్ వచ్చాయి. అవి సిమ్ బేస్డ్ మీద ఓన్లీ సిగ్నల్, మనకి మొబైల్ నెట్వర్క్ ఉంటే సరిపోతుంది. సో అవి ఆటోమేటిక్గా ఆ డివైస్ పెట్టామంటే మన మొబైల్లో మనం ఎక్కడున్నా సరే చూసుకోవచ్చు. సో ఒకవేళ లేకపోయినా సరే అందులో హార్డ్ డిస్క్ అనే ఒక వస్తువు ఉంటుంది. అందులో మీ డేటా మొత్తం సేవ్ అయి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా ఇన్సిడెంట్ అయిందంటే అది తీసి మీరు చూసుకోవచ్చు. ఈ రోజు అయితే ఓపెనింగ్ సెరమనీకి మా చీఫ్ గెస్ట్ వచ్చేసి బుర్రా రేఖా మహేందర్ గౌడ్ వాళ్ళు వచ్చారు. సో మాకు చాలా ఆనందంగా ఉంది. It was very successful. So opening ceremony మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో దానికంటే ఎక్కువగా చాలా గ్రాండ్ గా. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా సరే మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మన షాప్ వచ్చేసి అబ్దుల్లాపూర్ మెట్లో కాబట్టి ఈజీగా మీరు షాప్ కి విజిట్ చేయొచ్చు. మన స్టాఫ్ ఉంటుంది. మీకు ఏ ప్రోడక్ట్ గురించి అయినా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసి దీని ఫంక్షన్స్ ఏంటి, ఎట్లా యూజ్ అవుతుందో మీకు చెప్తారు. అండ్ ప్రైజెస్ కూడా చాలా అఫోర్డబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ షాప్ కి రావడం కుదరలేకపోతే మాత్రం మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి six three zero five six three five zero two eight. ఈ నెంబర్కి ఏ దేని గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆన్ కాల్ మీకు సపోర్ట్ ఇస్తాం. సో మా కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి six three zero five six three five zero two eight. So మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. మీకు ఆన్ వాట్సాప్లో కొటేషన్స్ పంపిస్తాం. అండ్ ఆల్సో మీకు ఆ, దీనికి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం.